హాయ్, నమస్తే వ్యూవర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ కార్మిక కర్షక భారతి. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ నూతన సారథి ఎవరు అనేది క్లారిటీ వచ్చేసింది. దానికి సంబంధించినటువంటి ఒక మంచి వీడియో తీస్తున్నాం. ఆ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. గత అనేక నెలలుగా ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ రథసారథి ఎవరు అనే విషయాన్ని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో రానే వచ్చేసింది ఉగాది పండుగకి. ఉగాది పండుగకి కొత్త సంవత్సరాదిలో ఈ యొక్క కొత్త రథసారథిని ప్రకటన చేసేటువంటి స్థితి ఈ యొక్క కేంద్ర భారతీయ జనతా పార్టీ ఒక నిర్ణయానికి వచ్చిందనే విషయాన్ని చెప్పడం జరిగింది. ప్రస్తుత రథసారథిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉండటం వలన రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలను చేపట్టడంలో ఇబ్బంది కలుగుతున్నటువంటి విషయాన్ని, అదేవిధంగా అధ్యక్ష స్థానాన్ని మార్పు తెలంగాణలో తప్పనిసరి అయినటువంటి విషయాన్ని మనందరికీ తెలిసినటువంటి విషయం. దాంట్లో భాగంగానే ఈ తెలంగాణలో ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలంటే ఒక బలమైనటువంటి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడిని భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణలో బీజేపీ పగ్గాలు అప్పచెప్పేటువంటి నిర్ణయానికి కేంద్ర బీజేపీ ఆల్రెడీ వచ్చేసిందనే విషయాన్ని ఈ యొక్క ఉగాది రోజున లేదా ఏ రోజైనా ప్రకటన చేయడానికి అవకాశం. ప్రకటన చేయబోయేటువంటి అధ్యక్షుడు ఏదైతే ఉగాది పచ్చల్లో తీపు, చేదు, ఒగరు, కారము ఏ విధంగా అయితే ఉంటుందో అదే పద్ధతిలో ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కలుపుకొని పోయి, నాయకులందరినీ కలుపుకొని పోయి ఈ తెలంగాణలో కాంగ్రెస్కు ఒక బలమైనటువంటి శక్తిగా ఎదిగేటువంటి భారతీయ జనతా పార్టీని ఆల్టర్నేట్గా కాంగ్రెస్కి భారతీయ జనతా పార్టీ అనేటువంటి విషయాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసమే ఒక మంచి నాయకత్వాన్ని ప్రకటన చేయబోతున్నది అనేటువంటి విషయాన్ని కేంద్ర భారతీయ జనతా పార్టీ నుంచి ఒక సూచన రావడం జరిగింది. దక్షిణాది రాష్ట్రంలో తెలంగాణలో జెండా ఎగరేయడం కోసము గతంలో ఎప్పుడు కూడా ఇంత నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. గతంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ప్రకటన చేయడం కోసం సునాయాసంగా ఉండేది. కానీ జెండా ఎగరేయడమే లక్ష్యంగా అనేక రకాలుగా ఆలోచించి నూతన అధ్యక్షుడిని, ఒక మంచి అధ్యక్షుడిని ఎన్నిక చేసేసి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క మన్నన పొంది కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసేటువంటి పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తిని, ప్రజలందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చేటువంటి పరిస్థితిలో కార్యకర్తలను, నాయకులను అందరినీ ఒకే తాటి మీద తీసుకొచ్చేటువంటి ఒక మంచి నాయకత్వాన్ని ఎన్నిక చేయడం కోసం అనేక పద్ధతుల్లో సర్వేలు చేసేసి కేంద్రం పెట్టినటువంటి ప్రత్యేక దృష్టి రేపు ఉగాది తర్వాత తెలంగాణలో బీజేపీ కొత్త అధ్యక్షుడి రథసారథి అనేటువంటి విషయాన్ని ఎవరనేది మనకు చెప్పగానే చెప్పవచ్చు.
కేంద్ర పెద్దలు అందరికీ వారికి అండదండగా ఉన్నదన్న విషయాన్ని మనకు ముందు తెలుస్తున్నది. బీసీ సామాజిక వర్గాన్ని ఒకవైపు, తెలంగాణ ఉద్యమకారులని మరొక వైపు, అనేక పద్ధతుల్లో ఎవరెవరిని సెలెక్ట్ చేయాలి, ఏ పద్ధతిలో తెలంగాణ ఉద్యమంలో ముందుకు తీసుకెళ్లాలనేటువంటి పరిస్థితి ఈ యొక్క కేంద్ర బీజేపీ చూస్తున్నటువంటి తరుణంలో ఉద్యమకారులని ముందు తీసుకెళ్ళడం కోసం మిగతా వారందరినీ కూడా కలుపుకుపోయేటువంటి పరిస్థితి, మిగతా నాయకత్వాన్ని అందరినీ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అంతేకాదు, సౌమ్యులు, ఆర్ఎస్ఎస్ భావస్వరూప్యం కలిగినటువంటి వ్యక్తి, సీనియర్ నాయకులు వారందరూ కూడా ఎవరిని ఏ పద్ధతిలో ఈ యొక్క పార్టీని వాడుకోవాలి, ఈ యొక్క తెలంగాణలో బీజేపీని ముందుకు తీసుకెళ్ళాలి, మహిళల నాయకురాలని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మహిళల్లో ఉన్నటువంటి ఉన్నత స్థితిని బయటికి ఏ విధంగా తీసుకురావాలి, మహిళా నాయకత్వాన్ని ఏ విధంగా బీజేపీకి ఒక మంచి ఒరవడిలో అవసరమైనటువంటి విషయాన్ని కూడా అనేక పద్ధతుల్లో కేంద్ర భారతీయ జనతా పార్టీ చూస్తున్నటువంటి పరిస్థితి రథసారథుల ఎన్నికల్లో. అంతేకాదు, గతంలో ఉన్నటువంటి ఏదైతే బండి సంజయ్ గారు బండెనక బండి కట్టి 16 బళ్ళు కట్టి అనేటువంటి పాట కాదు, ఇప్పుడు 90 బళ్ళు కట్టడం కోసం ఎవరి బంద్ ముందుకెళ్ళాలి, 90 సీట్ల లక్ష్యంతో ఈ యొక్క తెలంగాణలో జెండా ఎగరేయడం కోసం బండెనక బండి కట్టి 90 సీట్లను సాధించడం కోసము ఈ యొక్క తెలంగాణలో రథసారథిని ఎన్నిక చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం తన ఆలోచనలు పూర్తిగా ఉగాది తర్వాత కానీ ఉగాది రోజు కానీ ఏ రోజైనా ప్రకటన చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనా ఎప్పుడు ప్రకటన చేసినా ఉగాది తర్వాత తెలంగాణ బీజేపీలో నూతన సారథితో ఉద్యమం మొదలుపెట్టేసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఏవైతున్నాయో 6 గ్యారెంటీలను అమలు చేయనటువంటి కాంగ్రెస్ను, రైతులను మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని, యువతను మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని, మహిళలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని ఎండగట్టడం కోసం ఒక వ్యూహరచన మాత్రం చేసింది. రథసారథి ఎవరైనా సరే ఉగాది తర్వాత ఈ యొక్క ఉద్యమానికి రథసారథులు ముందుకు రావటము, కేంద్ర నాయకత్వం కూడా తరచుగా పర్యటనలు చేసేటువంటి పరిస్థితి కూడా ఉంది రాబోయే రోజుల్లో అనేటువంటి విషయాన్ని మనకు చెప్పకనే చెప్తున్నటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. పార్టీకి 4 స్తంభాల్లాగా ఒంటి చేతి మీద పార్టీని తీసుకెళ్తూ ఈ దేశంలోనే ప్రపంచంలోనే ఒక అగ్రగామిగా దేశాన్ని తీర్చిదిద్దేటువంటి నాయకత్వంలో ఈ తెలంగాణలో జెండా ఎగరేయడం కోసం రాజ్నాథ్ సింగ్ గారు, మోడీ గారు, నడ్డా గారు, అమిత్ షా గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీని ఈ యొక్క తెలంగాణలో ముందుకు తీసుకెళ్ళడం కోసం ఒక నీతి, నిజాయితీ, పోరాట యోధులు కలిగినటువంటి, పోరాట తత్వం కలిగినటువంటి నాయకుని ముందుకు తీసుకెళ్ళడం కోసమే, ఒక రథసారథిని ముందుకు తీసుకెళ్ళడం కోసమే వీరు చేసేటువంటి ప్రయత్నంలో ఒక భాగం. బండికి పగ్గాలప్ప చెప్తే ఈటలకు మంత్రి పదవి కేంద్రంలో, ఈటలకు కనుక పగ్గాలప్ప చెప్తే బండి ఈటల కలిసి ఈ తెలంగాణలో ఐకమత్యంగా ఉద్యమకారులందరినీ, సీనియర్లు, జూనియర్లు అందరూ కలిపి ముందు తీసుకెళ్లడం కోసం ఒక మంచి వ్యూహరచన చేస్తున్నటువంటి కేంద్ర పార్టీ తెలంగాణలో జెండా ఎగరేయడం కోసం సీనియర్లు, జూనియర్లు అనేటువంటి వ్యత్యాసం లేకుండా ఈ యొక్క ఎన్నిక పూర్తి చేయబోతున్నారనేటువంటి విషయాన్ని కూడా కేంద్ర నాయకత్వం నుండి వచ్చినటువంటి వార్తలు.
మీరు ఈ పూర్తి వీడియో చూసినటువంటి కార్మిక కర్షక భారతి ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. మీరు ఈ మంచి వీడియోలు చూసినటువంటి మీకు సబ్స్క్రైబ్ చేయండి. నూతనంగా చూసేటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి ఈ యొక్క మంచి వీడియోలు ఇవ్వడం కోసం మాకు సహకరిస్తారని మీ వీరమనేని రవీందర్ రావు. జై జవాన్, జై కిసాన్,
జై భారత్.